Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఇవాళైతే అట్లతద్ది సంబరాలండి మా ఇంట్లో. మీరు కూడా చూద్దరు కానీ రండి. ఇప్పుడైతే మేము మా పాపను తీసుకుని గుడికైతే వచ్చాము. మా పాప అయితే బయట ఆడుకుంటుంది, మేమైతే కూర్చున్నాము. అసలు ఈ అట్ల తద్ది లేదా అట్ల తదియా తెలుగువారి ముఖ్యమైన పండుగల్లో ఇది ఒకటి. ఇది ఆశ్వయుజ బహుళ తది నాడు జరుపుకుంటారు. అట్ల తద్దే ఆరట్లు, ముద్దపప్పు మూరట్లు అంటూ ఆడపడుచులకు, బంధువులకు, ఇరుగు పొరుగుకు వాయినాలు ఇస్తారు. సాయంకాల సమయంలో వాయినాలు, నైవేద్యాలు పూర్తి చేసుకుని, గోపూజలు చేసుకుని, అటునుంచి చెరుగట్లలోకి కాలువల్లో దీపాలు వదిలి చెట్లకు ఉయ్యాలు కట్టుకుని ఊగటం చేస్తూ ఉంటారు. ఇవాళైతే మేమైతే మా పాపని ఉయ్యాలేసి ఊగించాము. తరువాత మా అత్తయ్య గారి ఇంటికి వెళ్ళామన్నమాట. అక్కడ ఆడవాళ్ళందరం కలిసి సరదాగా సంబరాలు చేసుకున్నాము. మీరు కూడా చూస్తారా? రండి అయితే మరి. అట్ల తద్ది అనేది ఆంధ్రప్రదేశ్లోని పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఇద్దరూ చేస్తారండి. పెళ్లి కాని వాళ్ళైతే వాళ్ళకి పెళ్ళి అవ్వాలని, మంచి భర్త రావాలని, పెళ్ళైన వారైతే భర్త ఆరోగ్యం మరియు దీర్ఘాయుష్ కోసం చేసుకుంటారు ఈ సాంప్రదాయమైన పండుగ.
ఖాళీలోకి వీటిని పెట్టాలి. ఎలాగా చూడండి.
అలా పెట్టి అందులో వేయాలి.
కానీ ఒకే దానిలో రెండు మూడు వస్తే అది అవుటే. ఒక్కొక్క దానిలో ఒకటే రావాలి.
చూడండి.
ఇప్పుడైతే అంతాక్షరి పాటలు అయితే పాడుతున్నారు. అందరూ అయితే బాగా పాడారు, ఎవ్వరూ ఓడిపోలేదండి, అందరూ.
ఇప్పుడు చెప్పండి.
అట్ల తద్ది ఆరట్లోయ్, ముద్దపప్పు మూడట్లోయ్.
పాడండి ఇంకా.
అట్ల తద్ది ఆరట్లోయ్,
ముద్దపప్పు మూడట్లోయ్. ముత్తైదువులందరూ వచ్చారు, పండగలాగా చేశారు. ఏయ్!
సో ఫ్రెండ్స్, చూశారు కదా మా అట్లతద్ది సంబరాలు. నచ్చాయా లేదా మీకు? నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు చేసుకుని వేరే వాళ్ళతో కూడా చేయించండి please. Thank you for watching. Bye bye. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నేను మీ హారిక. Bye bye.